హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు ఆర్ కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. సో అవి కూడా ఛార్జబుల్. సో ఇందులో 2 టైప్స్ ఉన్నాయి. సో ఒకటి మేనిఫెస్టేషన్ వీడియో ప్రకారం తీసుకోవడం, రెండోది 1-to-1 coaching. So ఎవరికైనా 1-to-1 coaching కావాలన్నా సరే అప్రోచ్ అవ్వచ్చు. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుందన్న చూద్దాం. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది అంటే the deck devil. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్, ఆ virgo ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. సో రీసెంట్ పాస్ట్లో the hermit, 10 of cups and 7 of cups. ఖచ్చితంగా చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీ అయితే ఉందండి రీసెంట్ పాస్ట్లో. మీ ఇద్దరి మధ్య నో కమ్యూనికేషన్. ఒకవేళ కమ్యూనికేషన్ ఉన్నా అది చాలా చాలా తక్కువ, because the hermit అనేది గోస్టింగ్ ఎనర్జీ. సో ఇద్దరు డీప్గా థింక్ చేశారు రీసెంట్ పాస్ట్లో. ఎస్పెషల్లీ నాకు ఇక్కడ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే కనిపిస్తున్నాయి. మీ ఫ్యామిలీ సైడ్ నుంచి ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే అన్మ్యారీడో, ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి మళ్ళీ రిలేషన్షిప్లో వేరే రిలేషన్షిప్లో ఉంటున్నారో ఖచ్చితంగా అంటే నెక్స్ట్ ఏంటి, రిలేషన్షిప్ ఎక్కడితో ఎండ్ అయిపోయినట అనే డౌట్ మీ ఇద్దరికీ ఉంది. Because recent పాస్ట్లో అయితే ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ ఉంది, క్లారిటీ లేదు. సో ఎవరైతే మ్యారీడో మీ కిడ్స్ గురించి కూడా మీరు ఆలోచిస్తున్నారు. సో ఈ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అన్న విషయం అయితే రీసెంట్ పాస్ట్లో ఎక్కువగా ఆలోచించడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి ace of wands, 2 of cups and 2 of wands.
బట్ ఎవరైతే అన్మ్యారీడో ఖచ్చితంగా మీరు ఏమని ఫీల్ అవుతున్నారంటే ఈ రిలేషన్షిప్ మీకు ఇద్దరికి చాలా చాలా ఇంపార్టెంట్. ఇద్దరు ఒక సోల్మేట్ కనెక్షన్ కింద అయితే ఫీల్ అవుతున్నారు ప్రెజెంట్. సో పాస్ట్లో కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నా ప్రెజెంట్ అయితే బాగానే ఉంది. సో ఇద్దరు ఒక న్యూ స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. లైక్ మ్యారేజ్ కానీ లేదా ఎంగేజ్మెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ఒక అంటే రిలేషన్షిప్కి ఒక లేబుల్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. Ace of wands and two of cups, but two of wands again decision making. ఇక్కడ మీ ఇద్దరిలో ఒకరు ఖచ్చితంగా ఇంకా డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఇద్దరికి రిలేషన్ ఇష్టమే, అదైతే షూర్. బట్ డెసిషన్ మేకింగ్ ఎప్పుడు చేసుకోవాలి లేదా ఎప్పుడు చెప్పాలి అన్న ఒక క్లారిటీ అయితే లేదు. సో ఎవరైతే ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉంటారో, బట్ మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయినా సరే ఈ పర్సన్కి బాగా బాగా అట్రాక్ట్ అయి ఉన్నారు. సో ఈ పర్సన్ మీకు let go చేయాలంటే చాలా చాలా కష్టంగా ఉంది. సో మీరు ఏ డెసిషన్ తీసుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. Two of wands and devil. ఖచ్చితంగా ఇద్దరు అబ్సెసివ్గా థింక్ చేస్తున్నారు ఒకరి గురించి ఒకరు. లైక్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఖచ్చితంగా ఇక్కడ ఒక ఎడిక్షన్లా అయిపోయింది మీ రిలేషన్షిప్. ఇద్దరు మాట్లాడుకోకుండా ఉండడం, ఉండకుండా ఉండలేకపోవడం, ఎడిక్షన్ లాగా అయిపోయింది అనమాట డెవిల్ అంటే. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటో చూద్దాం. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి? And the deck page of cups. Again ఇక్కడ వాటర్ ఎనర్జీ మళ్ళీ ఎక్కువ కనిపిస్తుంది. And earth energy, Capricorn, Virgo, Taurus మీరు కానీ మీ పర్సన్ కానీ అయ్యి ఉండొచ్చు. ఎస్పెషల్లీ pisces వాటర్ సైన్ కూడా, మీనరాశి. సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి five of cups, king of cups and moon. ఖచ్చితంగా చెప్పాను నేను ఆల్రెడీ, మీ పర్సన్కి మీరు అంటే ఇష్టం ఉంది, ఇద్దరికి రిలేషన్ అంటే ఇష్టం ఉంది. మీ పర్సన్ ఖచ్చితంగా రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు. బట్ తను ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే చాలా తను 100% తను ఇస్తున్నారు ఈ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవడానికి. బట్ మీ పర్సన్ ఇక్కడ దేని గురించో బాధపడుతున్నారు ఖచ్చితంగా. Five of cups energy and over thinking అయితే చేస్తున్నారు. సో ఇక్కడ నాకు నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే ఏం కనిపించట్లేదండి. Because intentions వచ్చేసి three of wands, three of wheels, eight of wheels and queen of wheels. అంటే చాలా చాలా సీరియస్గా తీసుకున్నారు this time ఈ రిలేషన్షిప్ని. అంటే సరే ఏదేమైనా రిలేషన్షిప్ని వదిలిపెట్టకూడదు, ఎలాగైనా మేము మ్యారేజ్ చేసుకోవాలి, లేదా మీరు ఏ రిలేషన్ అవ్వచ్చు, ఏ ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఈ రిలేషన్ అయితే మీ పర్సన్ కావాలి, ఖచ్చితంగా కావాలి. సో దానికి ఎంత దూరమైనా వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. అంటే మీరు లేకుండా ఈ పర్సన్ ఉండలేను అనే స్టేజ్లో అయితే ఉన్నారు ఖచ్చితంగా. దానికోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Because Queen of Pentacles and Eight of Pentacles ఏంటంటే చాలా సీరియస్గా తీసుకోవడం రిలేషన్షిప్ని. And Three of Wheels, maybe third party situation ఉన్నా, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఉన్నా, సో అవన్నిటిని ఎదిరించైనా సరే రిలేషన్షిప్లో ఉండాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. And Page of Cups, communication, sorry or apology చెప్పడం. సో మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారు. తన ఇంటెన్షన్స్, తన ఫీలింగ్స్ అయితే చాలా ప్యూర్గానే ఉన్నాయి. ఈ రిలేషన్షిప్ కోసం ఏదైనా చేయాలి అని అయితే 100% అనుకుంటున్నారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చూద్దాం. మీరు స్టక్ అయి ఉన్నారు. Eight of swords. మీరు అటు ముందుకు వెళ్ళలేకపోతున్నారు, అలాగని వెనక్కి వెళ్ళలేకపోతున్నారు. సో రిలేషన్షిప్లో స్టక్ అయిపోయి ఉన్నారు. అండ్ టూ ఆఫ్ పెంటికల్స్ జగులు అవుతున్నారు. ఒకసారి ఒకలా ఆలోచిస్తున్నారు, ఒకసారి ఒకలా ఆలోచిస్తున్నారు. సో మీకు కూడా క్లారిటీ లేదు. బట్ మీకు ఒకటే ఒక క్లారిటీ, ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ కావాలి, కమిట్మెంట్ కావాలి. సో మీ పర్సన్ సైడ్ నుంచి మీరు లైక్ ఒక భరోసా అన్నది ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. ఏదేమైనా నేను ఈ రిలేషన్షిప్లోనే ఉంటాను అనే ఒక కాన్ఫిడెన్స్ మీకు ఇవ్వాలి అని అయితే మీరు అనుకుంటున్నారు. బట్ మీరు మీ ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేయట్లేదు, హై ప్రీస్టెస్. సో మీరే మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకుండా దాచేసుకుంటున్నారు. ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా మీరు ఏం ఆలోచిస్తున్నారు అనేది మీ పర్సన్కి తెలిసేది. సో ఫస్ట్ మీరు ఎక్స్ప్రెస్ చేయాలి, అదైతే చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూద్దాం. And that King of Swords, Hanged Man, Ace of Pentacles and Page of Cups.
నేను ఆల్రెడీ చెప్పాను, మీ పర్సన్ అయితే రిలేషన్షిప్ని వదలకూడదని గట్టిగా నిర్ణయించుకున్నారు. సో ఏస్ ఆఫ్ వీల్స్ అంటే stability, and page of cups అంటే yes communication, and hanged man yes కొంచెం స్టక్ అయి ఉన్నారు సిచ్యువేషన్స్ బట్టి. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు. వెరీ వెరీ సూన్ యాక్షన్ తీసుకుంటారు. సో ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ పర్సన్ మీకు మ్యారేజ్ గురించి అడగడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఆల్రెడీ మ్యారీడో ఖచ్చితంగా మీ పర్సన్ మీ మధ్య ఉన్న డిస్ప్యూట్స్ అన్నీ పోవాలి. సో మళ్ళీ మళ్ళీ కొత్తగా ఒక న్యూ స్టార్ట్ చేద్దామని అయితే అడుగుతారు. ఖచ్చితంగా నాకు ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుంచి అయితే అస్సలు నెగిటివ్ ఎనర్జీ లేదండి ఈరోజు. సో ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీకు రెజనేట్ అవుతుందో లైక్ చేసి కమెంట్ చేయండి, because చాలా పాజిటివ్ రీడింగ్ ఇది. సో హ్యాంగ్డ్ మ్యాన్ ఒకసారి క్లారిఫై చేద్దాం. టెంపరెన్స్. సో పేషెంట్లీ వెయిట్ చేస్తున్నారనమాట మీ పర్సన్. ఓకే, థింగ్స్ ఎప్పుడు చేంజ్ అవుతాయి, ఎప్పుడు రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకువెళ్ళొచ్చు అని. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, sagittarius. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? The world, two of swords. మీరైతే యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు, because కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు. మీరు ఇంకా క్రాస్ రోడ్స్లోనే ఉన్నారు, మీరు జగ్గులు అవుతున్నారు, మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఆల్రెడీ చెప్పాను. బట్ మీకు రిలేషన్షిప్ అయితే కావాలి, పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo సింహరాశి అయి ఉండొచ్చు. బట్ మీరైతే ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. సో అవుట్కమ్ ఏమొస్తుందో చూద్దాం మీ ఇద్దరి మధ్య. Knight of Swords, Strength, Four of Cups and Ten of Wands. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. సో ఈ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఇంకొంచెం టైం మీరు ఇద్దరు సెపరేషన్లో ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఎస్, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, బట్ రీకన్సిలేషన్ ఎనర్జీ అనేది ఇంకా కంప్లీట్గా లేదు. Are me relationship complete next లెవెల్కి వెళ్ళడానికి ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. ఒకసారి క్లారిఫై చేద్దాం. Four of Cups. Yeah, so things అనేవి స్లోగా మూవ్ అవుతున్నాయి because communication వచ్చినా ఇక్కడ Knight of Wheels and Knight of Wands. ఎవరైతే ఒక పర్సన్ ఆల్వేస్ రిలేషన్షిప్లో వచ్చి వెళ్తూ వచ్చి వెళ్తూ స్టెబిలిటీ లేకుండా ఉంటారో ముందు ఆ పర్సన్ స్టేబుల్ అవ్వాలి. అప్పుడే రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది వస్తుంది. అప్పుడే మీరు మ్యారేజ్ చేసుకోవడం కానీ లేదా కమిట్మెంట్ రావడం కానీ జరుగుతుంది. సో ఒక పర్సన్ అన్నది చేంజ్ అవ్వాలి. ఖచ్చితంగా ఇక్కడ నాకు చేంజ్ అన్నది కనిపిస్తుంది, బట్ టైం అయితే పడుతుంది. అంటే ఇమీడియట్గా ఈ రోజు అనుకుని రేపు జరిగిపోయేది కాదు. Because knight of wands నుంచి నైట్ ఆఫ్ వీల్స్, అండ్ మీలో కొంతమందికి ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఖచ్చితంగా, లేవని అనకండి, ఖచ్చితంగా మీకు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బట్ ఇక్కడ major wish fulfilment star card. So universe మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం.
వావ్! అగైన్ ఎవరైతే ఎప్పటి నుంచో కోరిక తీరట్లేదు అని ఆలోచిస్తూ ఉంటారో అది ఖచ్చితంగా తీరే అవకాశం ఉంది. అట్ the same time మీరు మీ హీలింగ్ జర్నీ మీద ఫోకస్ చేయండి. మీరేమైనా యాంగ్జైటీ కానీ ఓవర్ థింకింగ్ కానీ ఉంటే హీల్ అవ్వడానికి ట్రై చేయండి. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే కమ్యూనికేషన్ అయితే వస్తుంది. మీరు ఏదైనా కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే అది వస్తుంది. అండ్ మీ క్రియేటివ్ సైడ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. And six of wheels. So me finances, మీ మనీని అన్నీ బ్యాలెన్స్ చేసుకోండి. ఎక్కడ ఖర్చు పెడుతున్నాం, ఎక్కడ సేవ్ చేస్తున్నాం, ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత సేవ్ చేస్తున్నాం, ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకోండి. అలాగే ఎవరినన్నా చూసేటప్పుడు అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేయండి. మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ బ్యాలెన్స్ చేసుకోండి. సో ఎవరైతే కాన్స్టెంట్గా హార్డ్ వర్క్ చేస్తూ సక్సెస్ రావట్లేదు అని అనుకుంటారో వెరీ వెరీ సూన్ మీకు బిగ్ సక్సెస్ అయితే వస్తుంది. మీ సక్సెస్ చూసి నలుగురు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. మీకు నేమ్, ఫేమ్ అన్నీ వస్తాయి. వావ్! ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం. Patience. So patience is the key. So కొంచెం ఓపికతో ఉండాలి ఈ టైంలో మీరు, అది ఏ సిచ్యువేషన్ అవ్వచ్చు. And magician and the mirror. So మీరు ఎవరైతే ఇప్పుడు ఉన్నారో మీరు మేనిఫెస్టేషన్ ఎనర్జీలో మెజిషియన్లో ఉన్నారు. సో మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయాలంటే ఇది బెస్ట్ టైం. సో మీ థాట్స్ కానీ మీ ఇంటెన్షన్స్ కానీ ప్యూర్గా పెట్టుకోండి. సో మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుందండి. అది లా, అది సైన్స్. మీకు చేయడం కరెక్ట్గా రావాలి, అప్పుడు ఖచ్చితంగా అది అవుతుంది. Because ప్రతిదానికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. కొంతమంది ఏంటంటే ట్రై చేసేసి ఒక నెల ట్రై చేసేసి ఒక 15 రోజులు ట్రై చేసేసి అవ్వలేదు అంటారు. నో, అది లా, అది సైన్స్. మీరు చెప్పినా ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా అది అవుతుంది, అది అలాగే వర్క్ చేస్తుంది. బట్ మేనిఫెస్టేషన్ అనేది రియల్ అండి. Work through your fears, new moon in Scorpio. So ఎవరికైతే ఏమైనా భయాలు ఉంటే ఆ భయాలను ఓవర్కమ్ చేయడానికైతే ప్రయత్నించండి. And balance spirituality and practicality. So మీరు జనరల్గా మీ లైఫ్ డే బై డే ఎలా గడుపుతారో బట్ కొంచెం స్పిరిచువాలిటీని కూడా యాడ్ చేసుకోండి. Okay, you and your loved ones are safe, new moon in Cancer. So మీరు అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎక్కడైనా విదేశాల్లో ఉన్నా లేదా వేరే చోట ఎక్కడన్నా ఉన్నా ఇక్కడ సేఫ్ అని యూనివర్స్ చెప్తుంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 coaching కూడా అవైలబుల్ ఉంది ఫర్ మేనిఫెస్టేషన్. సో ఇదండి మీ reading. Thank you so much. Please do share, like and subscribe. Thank you.